ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
అస్సలు జగన్ పరిపాలన బాగోలేదండి.
ఎందుకనండి?
ఎందుకనంటే సంక్షేమ పథకాలు అంటున్నాడు. ఏం పెట్టాడండి సంక్షేమ పథకాలు? ఏం పెట్టాడండి? తన సొమ్ము కాదు కదా, ప్రజల సొమ్ము, మా సొమ్ము, మా కష్టార్థం, మా పో మా బిల్లులు తీసుకున్న కరెంటు బిల్లులకు ఉండే ఎదవరాలకు పెన్షన్లు ఇవ్వకోకుండా, వికలాంగులు పెన్షన్లు ఇవ్వకోకుండా అన్నీ ఆఫ్ చేసి కరెంటు బిల్లులు, కరెంటు బిల్లుకి పెన్షన్కి సంబంధం ఏంటి? ఆయన చేసిన పని ఏంటి? ఒక సీఎంగా వచ్చాడు మా దగ్గరికి వచ్చి, అమ్మ నాకు ఒకసారి శాంతి ఇవ్వండి, ఒకసారి శాంతి ఇవ్వండి అన్నాడండి. శాంతి ఇచ్చాం, అందరం ఇచ్చాం ఆయనకి. రాజశేఖర రెడ్డి బిడ్డగా తనయుడిగా అందరం ఇచ్చామండి. ఇవాళ అతను ఏం చేశాడు? పాతాళ లోకాన్ని తొక్కేశాడు ప్రజలందరినీ, పాతాళ లోకాన్ని తొక్కేశాడు ప్రజలండి. అతని పరిపాలన బాగోలా. రేపు వచ్చేది జనసేన, TDP, బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇది నగ్గన సత్యము. జగన్ మట్టికి రాడు, రాడు, రాడు. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు వీళ్ళెవరు ఇక్కడ ఉండరు. జగనే ఉండడు. తాడేపల్లిలో పరారెత్తాడు, ఎక్కడికి వెళ్తాడో తెలియదు అతను, అతను ఎక్కడికి వెళ్తాడో తెలియదు. కానీ ప్రజలకు నేను చేశాను అన్నాడు. ఏం చేశాడో ప్రజలకు రమ్మని మీరు అడుగుతున్నారు కదా. జనాలు వెళ్తున్నారు, జనాలు ఎక్కడి నుంచి జనాలు తీసుకెళ్తాడు? బంధించి ఆ బందుల దొడ్లో బంధించి తీసుకెళ్తాడు ప్రజల్ని. ఏంటి ప్రజలకి మీటింగ్ పెట్టాడు, పబ్లిక్ పెట్టు, నువ్వు పబ్లిక్ తిరుగు. నువ్వు రెండు వేల ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో కానించి నువ్వు ఎలా తిరిగావో, రెండు వేల పంతొమ్మిదిలో ఎలా తిరిగావో ప్రజలు నువ్వు అలా తిరుగు. ఇవాళ నువ్వు కార్ నువ్వు ఏనల్లో ఏసీలో తిరుగుతావు ఏంటండి? ప్రజల వద్దకు రా, ప్రజల్లో పరిపాలన చూపించు, చూపించు. నువ్వు చూపించకుండా నేను ఏసీ కార్లో తిరుగుతున్నా, ఏసీలో ఉన్నానంటే ప్రజలు నీ దగ్గరికి వచ్చి అడుగుతుంటే ఖాళీ బిందెలు తీసుకొచ్చారుగా. నీళ్ళందరే కృష్ణానదికి మనకి పది కిలోమీటర్లు నీళ్లు లేవు మాకు ఇక్కడ, నీళ్లు లేవండి. అతని పరిపాలన ఏంటి? ఒక సీఎం పరిపాలన ఏం చేస్తున్నాడు? అదే Chandrababu పరిపాలన బాగా చేశాడు. అందరికీ ఆడపిల్లలకి అందరికీ పథకాలు అందరికీ అందనియండి. ఏం పథకం ఇచ్చాడు? తల్లి పథకం, పిల్ల పథకం అన్నాడు. నువ్వు బటను ఒక బటన్ నొక్కుతున్నావు, రెడ్ బటన్ నువ్వు వేసుకున్నావు, బ్లూ బటన్ ప్రజలకి వేస్తున్నావు. పది రూపాయలు వేసి వంద రూపాయలు నువ్వు కాజేస్తున్నావు. ఏం వచ్చినాయి డబ్బులు? ఎవరికో ఏం వచ్చినాయి? ఎవరికి ఏం అందల. ఇవాళ వికలాంగులు పెడుతున్నారు, వృద్ధులు పెడుతున్నారు. కానీ ఇదంతా బుర్రజిమ్మాడు. ఒక పవన్ కళ్యాణ్ మీద, ఒక బీజేపీ మీద, TDP మీద. ఏంటంటే వీళ్ళు వెదుగుపోతున్నారు, ప్రజలందరూ నన్ను సీకొడుతున్నారు, వాళ్ళని ఆరాధిస్తున్నారని ఒక ఆయన నిర్ణయం తీసుకున్నారు. తప్పితే ఆయన పరిపాలన బాగోలేదు, ఆయన రాడు జగను.
అంటే ఈరోజు పెన్షన్ల మీద జరుగుతున్న ప్రచారం గురించి ఏమంటారు? పెన్షన్లు ఈరోజు ఇవ్వలేకపోతున్నాం Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ వల్ల అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా.
అది తప్పండి. ఆ ప్రజలు ఆ ప్రజలు నిర్ణయిస్తాడు. రేపు రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ రెండు వేల పదమూ ఇరవై నాలుగులో రేపు మే నెల పదమూడో పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికలకి జనం బుద్ధి చెబుతారండి. ఆయన ఏదో చెబుతాడు, ఇవాళ బుర్ర జిమ్ముతున్నాడు జనాల మీద, ప్రజల మీద. వాళ్ళు ఏదో చేయలేదు, వాళ్ళు చెబుతున్నారు, వాళ్ళు చెబుతున్నారు, అదంతా అసంభవం అని. వాళ్ళు ఎందుకు వద్దంటారండి? పెన్షన్లు ఇచ్చింది Chandrababu నాయుడు వచ్చి మూడేళ్ళు మూడేళ్ళు నేను చేస్తానంటే ఆ మూడేళ్ళు నాలుగు సార్లుగా నువ్వు పెంచావు. రెండేళ్ళ రూపాయలు ఆయన ఇస్తే నేను మూడేళ్ళ రూపాయలు ఇస్తానని నువ్వు సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు సంవత్సరాల్లో నువ్వు పెంచావు. నువ్వు పెంచింది ఏమి లేదు, నువ్వు ఒరగబెట్టింది ఏమి లేదండి. వృద్ధులకి నువ్వు ఎదవరాళ్ళకి ఏకలాంగులకి చేసింది అతను ఏమీ లేదు, ఏమీ లేదు, అంతా సూర్ణం. కాకపోతే ఆయన నేను బటన్ నొక్కా బటన్ నొక్కాను, బటన్ నొక్కాడు. ఎవరి సొమ్ము నొక్కాడు బటన్లో? ఎవరి సొమ్ము నొక్కాడండి బటన్లో? మా కష్టార్థం, మా కష్టార్థం నొక్కాడండి ఆయన బటన్లో. ఏమన్నా ఆయన ఇంట్లో తీసుకొచ్చాడా? ఆయన కష్టార్థం తీసుకొచ్చాడా? ఎవరి కష్టార్థం తీసుకొచ్చాడు? ఆయన లక్షలాది కోట్లు ఏంటి ప్రజలకు ఏమైనా పెట్టాడో అడగమనండి. మేము అడుగుతున్నాం, ఆయన కష్టం పెట్టలా, మా కష్టార్థం అది. మాకు బిల్లులు వేసి మా ఇళ్ల మీద పన్నులు కట్టించింది, మా కరెంటు బిల్లు వేసి ఏడు సార్లు పెంచాడు కరెంటు బిల్లులు. ఏంటి ఏడు సార్లు పెంచాడు. కట్టుకునే వాళ్ళు ఉన్నారు, కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత మానసికంగా బాధపడుతున్నారు. ఇవాళ ఈయన ఏదో చెబుతున్నాడు, వెళ్తున్నారు. ఈ ఎమ్మెల్యేలు వచ్చి నేను పాదయాత్ర చేస్తున్నా, నేను గడప గడప తిరుగుతున్నానంటే అది అసంభవం అండి, అదేమీ లేదు. ఇది మాత్రం ఈసారి జగన్ రాడు.
అంటే మీ సొంత ఇంటికల్లా నెరవేర్చానని అంటున్నాడు కదా బామ్మ, సొంత స్థలం
ఎవరికి ఇచ్చాడు ఇల్లు? ఎవరికి ఇచ్చాడండి? ముప్పై ముప్పై వేలు ఇల్లు ఇచ్చానన్నాడు. ముప్పై ఇల్లు ఇచ్చాడని ఎక్కడన్నా చెప్పమానండి. ముప్పై ఇల్లు ఎక్కడన్నా పూర్తి చేశాడని చెప్పమానండి. ముప్పై మంది అక్కడికి ఇళ్ళలోకి వెళ్ళారని చెప్పమానండి. ఆయన్ని ఇప్పుడు నుంచున్న ఎమ్మెల్యేని, సీఎంని వీళ్ళందరిని అడగమానండి. ముప్పై మందికి ఇచ్చాడని చెప్పమానండి. ముప్పై లక్షల ఇల్లు కాదండి, ముప్పై మందికి ఇచ్చాడమో అడగమానండి. పునాదులు లేవు అక్కడ, నీళ్ళకు నీళ్లు లేవు అక్కడ, కట్టి నీళ్ళకి కూలిపోతున్నాయి. ఈయన కట్టింది ఏంటండి నీళ్లు కట్టేది? సెంటు పువ్వు అన్నాడు, సెంటున్నర అన్నాడు, రెండు సెంటు అన్నాడు. ఈ చెంట్లో కట్టి ఆ గోళ్ళని కూలిపోతున్నాయి నీళ్లు లేక. రాతి భూమిలో కట్టి రాళ్ళు పగలగొట్టి కొండలు పగలగొట్టి తొలిసి కట్టి ఈ జనాలందరూ టౌన్లో ఉండేవాళ్ళు ఎంత దూరం వెళ్తారు? పదిహేను కిలోమీటర్ల దూరాన్ని ఇచ్చావు నువ్వు. ఏంటి ఇరవై కిలోమీటర్ల దూరాన్ని ఇచ్చావు. వాళ్ళందరూ టౌన్లోకి వచ్చి బతకాలి. తెల్లారులైతే పనులు చేసుకునేవాళ్ళు. ఎట్ట వస్తారు అక్కడి నుంచి? ఎలా వస్తారు? వంద రూపాయలు కూలికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. యాభై రూపాయలు ఛార్జీ పోతే యాభై రూపాయలు బతుకుతారా పిల్లలు భార్య భర్తలు? అవన్నీ ఏంటి ఇదంతా మసుగుసి మారేడుగా చేస్తున్నాడు జగన్. మట్టుకు జగన్ రాడండి. జనాలకి ఇసుకెత్తిపోయింది.
అంటే ఎవరెన్ని చేసినా నూట డెబ్బై ఐదు నావే అని సవాల్ చేస్తున్నాడు కదా.
నూట డెబ్బై కాదు, ఆయన ముప్పై సీట్లు వస్తే చాలా అదృష్టం. ముప్పై సీట్లు వస్తే అదృష్టవంతుడు. ముప్పై సీట్లు కూడా రావని నేను నిర్ణయిస్తున్నా ఒక మహిళగా.
అంటే ఈరోజు ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది వస్తారని అడుగుతున్నాడు కదా.
ఎంత ఎందుకని ఒకరు అంటే నువ్వు చేసిన పనులకి నువ్వు చేసిన పనులకు ప్రజలకు నచ్చగా ఇంతమంది ఏకమయ్యారంటే ఎందుకు ఏకమయ్యారు? ఆ రోజు రాజశేఖర రెడ్డి కూడా అందరినీ కలుపుకున్నాడు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి కూడా కమ్యూనిస్టులు కలుపుకునే రాజశే రాజశేఖర రెడ్డి వెళ్ళాడు ఈయన పరిపాలన ఎక్కుతానికి. ఏమండి రెండు వేల నాలుగులో Chandrababu నాయుడు పడేయాలని, Chandrababu నాయుడు పనులు నచ్చలేదని ఆయన కూడా చేశాడు. అందరితో మిత్రపక్షాలతో కలుపుకుని ఆయన కూడా వెళ్ళాడు. అట్లాగే వాళ్ళందరూ ఈయన పరిపాలన నచ్చలేదు కాబట్టి వీళ్ళందరూ ఏకమయ్యారు. నీ పరిపాలన చక్కదనంగా ఉంటే వీళ్ళందరూ అవసరంలా. ప్రజలే నీకు నిర్ణయం ఇచ్చారు. ప్రజలు నిర్ణయం ఇచ్చినప్పుడు ప్రజలు నీకు నూట యాభై ఒక్క సీటు బంగారం ప్లేట్లో పెట్టించారు. నువ్వు నిలబెట్టుకోవాలా? నువ్వు నిలబెట్టలా. ప్రజల్ని ఆడుకున్నావు, చెడు కూడా ఆడుకున్నావు, రక్తదానాలు చేసావు. ఏంటి ఏం చేశాడండి జనాలకైనా? ఏంటి నానబంగాలు మడ్డర్లు, ఏంటి డోలు డెలివర్లు, ఎమ్మెల్యే ఒక ఒక ఎమ్మెల్యేలు ఎస్సీ ఎస్టీలు డోలు డెలివర్లు చేశారండి. సంపి ఏంటండి ఆయన చేసిన ఇయ్యనా?
ఆయన పరిపాలన బాగోలా, ఆయన గెలవడు. ముప్పై సీట్ల కంటే ఎక్కువ రావు ఆయనకి, రావు కూడా, లోపే వస్తాయి అంతే.
అదే అంటే బామ్మగారు ఈరోజు
మాకొద్దండి జగన్, మాకొద్దు. మేము కార్యకర్తగా చెబుతున్నాం, మాకొద్దు జగను. మేము జగన్ కావాలని జగన్కు ఓట్లేసి నూట యాభై సీట్లు గెలిపించాము. నూట యాభై ఒక్కటే గెలిపిస్తే ఆయన ఏం చేశాడు? ప్రజలను ఆడుకున్నాడు.
అంటే ఈరోజు మరి మా నమ్మకం నువ్వే అంటూ కూడా ఫ్లెక్సీలు వేయించారు.
ఇక అవన్నీ ఇక ఏం లేదు, ఇక అంతే. ఏంటి సిద్ధం, దేనికి సిద్ధం? ఆయన ఎక్కడికి వెళ్తాడో సిద్ధానికి అది, అంతేకాని ప్రజలకు సిద్ధం కాదు. ఆయన ఎక్కడికో వెళ్తానికి సిద్ధపడ్డాడు, ప్రజల మీద సిద్ధం కాదు అది. ప్రజల మీద తిరుగుబాటు కాదు, ప్రజలకి సిద్ధం కాదు. ఆయన ఎక్కడికో వెళ్ళిపోతానికి సిద్ధపడ్డాడు, అదే సిద్ధం అంటున్నాడు, అంతే సిద్ధం. కానీ ప్రజలకి నేను న్యాయం చేసి వస్తాను, నేను సిద్ధం అంటే ఏసీ బస్సుల్లో తిరగద్దు, నువ్వు తిరుగు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడు కానీ ఎందుకు తిరిగా? ఎలా తిరిగా? ప్రజల్లోకి వచ్చావుగా, అమ్మను పెట్టుకున్నావు, తల్లిని పెట్టుకున్నావు, చెల్లిని పెట్టుకున్నావు, తమ్ముడు అన్నావు, అందరం అన్నా ముద్దులు పెట్టావు, నెత్తం చెయ్యొత్తు, పాతాళ లోకానికి తొక్కావు. ఇప్పుడు తొక్కావుగా, ఇంకా ఏంటి ఏండి ఆయన పరిపాలన మా బాగోలా, మాకు ఆయన వద్దండి. మేము ఒక కార్యకర్తగా మేము చెబుతున్నాం, జగన్ మాకొద్దు అంతే.
అదే బామ్మగారు అంటే మహిళలకు వరం మద్యపాన నిషేధం అని అన్నారు కదా.
అదే ఎక్కడ చేశాడు? మద్యపాన నిషేధం చేశాడా? ఏర్లై బాకిచ్చాడు. సందు సందికి గొంతు గొంతుకి ప్రతి ఒక్కరు డోరు డెలివరీ చేశాడండి. నూట యాభై ఏదో కష్టపడిన వాళ్ళు నాలుగు వందలు పని చేసుకుంటే వంద రూపాయలు నూట యాభై రూపాయలు తాగేవాళ్ళు. ఇవాళ వాళ్ళకి పెళ్ళాం బిడ్డల పొత్తులుండి ఈయన ట్యాక్సులు కడుతున్నారు. జగన్ ట్యాక్సులు అండి అయ్యా. నేను ఏంటి నాలుగు వందలు సీసా పెట్టాడంట. తాగిన వాళ్ళు చెబుతాం, భార్య బిడ్డలు వేడుతున్నారు, పుస్తులు తాకట్లు పెట్టి తా తాగుతున్నారు భర్తలు. ఈ తల్లి పథకం వేశాడు, పిల్ల పథకం వేశాడు, దేనికి వేశాడు? భార్యని కొట్టి ఆ పథకాలు ఎత్తుకెళ్తున్నాడు, తాగుతున్నాడు. అయ్యేమన్నా నీకేమైనా పనికొచ్చినాయా? బిడ్డలకు పనికొచ్చినాయా? తల్లిదండ్రులకు పనికొచ్చినాయా? ఏమి పనికిరాదు. అంతా శూన్యం, అంతా శూన్యమేనండి. జగన్ రాడు, రాడు, నగ్గన సత్యం రాడు.